అక్క, స్టాండ్ అయితే భలే ఉంది అక్క, నాకు ఎందుకు రావడం లేదు.
అవునాక
తీయక్ తీయకు, వీడియో తీసానా?
మీషోలో ఉందంట చూడు.
బుక్ చేయక్క నువ్వు
మీషోలో ఉంది అక్క, కానీ
నా దాంట్లో బుక్ చేయి,
జాకెట్.
బుక్ చేస్తుంటే రావడంలే.
వస్తాదేమో, నేను తీసి పెట్టుకుంటా. నాది రన్నింగ్లోనే ఉంటుంది ఎప్పుడు, మనం బుక్ చేస్తూ ఉంటాం కాబట్టి.
ఫ్రెండ్స్, నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండా, జాకెట్ చూపించిన కదా,
ఆంట సుమక్క అంటది, మా సుమక్క.
సుమక్క కాడికి వచ్చిన. వీళ్ళు ఉన్నారు కానీ ఇద్దరు ఇంకా వాళ్ళు కనిపించరు, ఇప్పుడే కాన్నారు వాళ్ళు.
నిదానంగా కనిపిస్తారులే, వాళ్ళు కూడా కొంచెం అప్డేట్ అవుతారు.
కొంచెం నిదానంగా అప్డేట్ అవుతారు కొంచెం మమ్మల్ని చూసి.
వద్దులే, ఇంతకన్నా అప్డేట్ అయితే బాగుందని చెప్పాలి.
అక్క బుక్ చేయలేక ఇట్లాంటిది వంటలు చేసుకున్నప్పుడు కదా పెట్టుకోవచ్చు.
చూడు, గోడకి ఇట్లా కరిపించేసి పూజ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు, బయట ముగ్గేసేది, అవే చాలు. ఒకరోజు అప్లోడ్ చేస్తే చాలు.
మా ఆయన చూపియమన్నారు కదా, ఇద్దరు చూపించన్న చూడాలి. కానొచ్చనాడా?
బాగా చేస్తున్నాడులే.
డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, మంచి డాన్సర్ అక్క మా ఆయన.
లే డాన్సరే బాగా.
ఇక్కడ మా వాళ్ళు అందరు ఉన్నారు, అందుకే ఎక్కువ వాయిస్ వినపచ్చింది మీకు.
రావచ్చు కదా సాత్రి రోజు ఇక్కడికి బాగా.
యాడికి ఈడికా రోజా?
వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది, పోయేసరికి
మధ్యాహ్నం అవుతుంది.
నేను
సాయంత్రం అవుతుంది.
ఫాస్ట్ ఫాస్ట్ పనులు చేసుకోవాలా, రావాలా, పోతుండాలా.
ఇంట్లో ఊరికే
ఫాస్ట్ ఎంత ఫాస్ట్ చేసినా 10:30 11.
సర్లే, వారానికి 2 సార్లన్నా రండి.
ఎంత ఈజీగా అన్నా
ఏం నువ్వు వీడియో తీయనీకనా?
మా ఇంట్లో ఇది హోమ్ టూర్ చూపించే మీకు రేపు.
వీడియోలో ఉంటారా?
ఉంటా
తీస్తా.
వద్దులే.
ఇదే ఈమె రెడీగా ఉంది.
శ్రీదేవిని పెడతా అయితే.
ఉంటలే.
ఇప్పుడు తీసిన వీడియో నేను పెట్టేనా?
నీ వీడియోలో నేను కూడా చెప్తాలే. ఏదన్నా ఇట్లా కొలతలు
మా వీడియోలోనే నేను లేనంటే ఇంకా మీ వీడియోలో
నీ వీడియోలో కనిపించని కనిపించినావు.
కనిపించలేదు.
ఇప్పుడు నీ సెల్లులో తీసిన నాదాన్ని పెడుతున్నా ఆ వీడియో మళ్ళీ చూడు.
వద్దులే, అది మంచిగా రెడీ అయినప్పుడు అప్పుడు
అబ్బా,
అది.
తీసుకుందాం.
ఇంకా రాంగ రాంగ ఇటేటోళ్ళే నైటీలు వేసుకొని వీడియోలు తీసేది.
లే, చీర కట్టుకొని వేసుకో.
చీర డ్రెస్సులు అట్లా వేసుకున్నప్పుడు అయితే ఓకే.
నైట్ అయితే అస్సలు తీయకూడదు. నువ్వు నైట్ వేసుకున్నా పైట ఇట్లా వేసుకుంటావు కాబట్టి డ్రెస్ లాగానే కనిపిస్తుంది.
మన
నేనేముంది లెక్క చిన్నపిల్లను.
చిన్నపిల్ల.
మన ఛానల్లో అందరు ఆంటీ అంటున్నారు కొంతమంది నన్ను.
అవును,
చూడు, నేను ఆంటీ లెక్క ఉన్నానక్క.
ఆంటీని నేను అంటుంది. చూస్తా నేను ఆ వీడియో.
20 ఇయర్స్కు ఆంటీ అంటారా అని పెట్టాల్సింది.
అనింది కదా, ఏదో అనింది.
సరేలే అంకుల్ అన్న.
ఏదో అనింది. వెంటనే అనేస్తావులే ఆ మాటకు ఆ మాట. మాకు అట్లా రావు మాటలు, ఆలోచిస్తాం.
ఏముంది లెక్క, మీరు తీసన్నది మీరు డెవలప్ అవుతారు.
కొంచెం అలవాటు అయితే
అయినా గొంతు రాదు శ్రీదేవి.
అవునక్క, నిజంగా.
సెల్లులో వినిపించదు సరిగా మనం మాట్లాడేది.
మైకులు వచ్చిందిలే.
మైక్ 500 అంట.
ఫ్రెండ్స్, జాకెట్ కొలతలు నాకైతే భలే నచ్చింది. ఇది వేసింది నేనేనండి. నవ్వుతున్నారు చూడు వాళ్ళు. అబ్బా.
మీరే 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 లేండి.
అట్ట పెడతారా? రన్నింగ్ చేస్తున్నావా? ఇటు పెట్టు.
అవును.
ఈమె వీడియో చక్క ఇది ఇట పెట్టాల. పెద్ద వీడియో తెచ్చా. ఇది ఇట్ట ఇట్ట
పెద్ద వీడియో తీసినప్పుడు ఎప్పుడు అడ్డమే పెట్టాలా, నిలువు పెట్టకూడదు అక్క.
అడ్డంగా పెట్టాలా?
అడ్డం అక్క, నువ్వు అడ్డం తిరగడం.
అడ్డంగా పెట్ట. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ మొత్తం వేస్తాము రేపు ఖచ్చితంగా, మళ్ళా చూపించాంలే. ఫస్ట్ ముందైతే హ్యాండ్ చూడండి. ఈరోజు ఒక్క హ్యాండే చూపిస్తాను నేను, కానీ ఇది ఎవరికైనా సెట్ అవుతుంది అబ్బా. ఇంకొకటి చూపిస్తాను చూడండి
డిజైన్ కూడా మర్చిపోయినావు కదా సావిత్రి, దీనికి ఇదే నెక్ అని పెట్టినావు, నాకైతే నవ్వు వస్తుంది.
ఆహా,
అన్ని వేసింది జాకెట్లు, దీనికి ఇదే నెక్ అని పెట్టింది.
లేదు లేదు,
అమ్మా
నువ్వు అనుకున్నావా? నేను అనుకున్నా, కానీ నేను అది కుట్టిన పంపించిన నీకు.
అట్టనా,
ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లక్ష్మీ దేవతల బిల్ల.
నువ్వు అనుకున్నా అందుకే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేదు.
మళ్ళీ నెక్
ఇదేంటక్క?
అనుకుంటా మంచి,
పెట్టినాను.
లక్ష్మీ కాసులు.
అది కూడా ఒక అందుకు మంచిదే కానీ అనుకున్నా నేను, ఎక్స్ప్లెయిన్ చేసిన.
ఈ బ్లౌజ్ వచ్చేసి లక్ష్మీ కాసులు ఉంటాయండి. లక్ష్మీదేవి కాసులు అనమాట. కాసుల పేరు ఉంటుంది కదా, అవి అనేసి నేను బ్లౌజులకు కుట్టిన. చూడండి ఎంత మెరుస్తుందో. ఈ జాకెట్ వేసి 2 సంవత్సరాలు అయింది.
పికాక్ అని చెప్పు.
మింగేసినామే.
పాత జాకెట్ కదా ఇది, కానీ చెక్కు చెదరడం లేదా, అలానే ఉంది చూడండి, మెరుస్తుంది. బాబా బాబా, రత్నాల మాదిరి, డైమండ్స్ మాదిరి. ఇట డిజైన్లు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. శ్రీదేవి బ్లాగ్స్ అనమాట మన ఛానల్. మొత్తం బ్లౌజులు ఉంటాయి, కుకింగ్ వీడియోస్ ఉంటాయి, బ్లాగ్స్ ఉంటాయి, నేను ఇంట్లో ఏమేమి చేస్తాను అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. నా దాంట్లో ఇట్టన్నవి నేను వీడియో పెట్టుకుంటా
నేను ఇంట్లో ఏం చేసినటువంటి
వచ్చిందిలే.
ఫ్రెండ్స్. మీరు ఇది వచ్చేసి జస్ట్ నిన్ననే స్టార్ట్ చేసినాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడ్డానికి మెరుస్తుంది. ఇది కొత్త మోడల్ అనమాట. దీనిలో పేరు వచ్చేసి
కర్దానా బీట్స్,
ఏంటక్క?
కర్దానా బీట్స్.
కర్దానా బీడ్స్ అంట. నాకు పేర్లు తెలియదు కానీ వర్క్ అయితే బాగా చేస్తా. చూడండి, అంటే వర్క్ కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది చూడు, వాళ్ళకైతే బాగుంటుంది. ఇది ఏ విధంగా అంటే ఎక్కువ వర్క్ ఇష్టపడని వాళ్ళకి లైట్ లుక్ ఇస్తుంది అనమాట. అయితే మెరుస్తుందబ్బా, రాత్రిపూట ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు కూడా మెరుస్తుంది. నల్లటోళ్ళకైతే పూసలే కనచ్చే వాళ్ళు కనిపించరు. చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది కదా డిజైను. ఇదనమాట Today vlog, చిన్న వ్లాగ్ అండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎక్కువ వ్లాగ్స్ ఉంటాయి, అప్పుడప్పుడు జాకెట్లు చూపించుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కలుద్దాం.